ఆయన మీ పేరేందన్నా?
నా పేరు అందే శ్రీనివాసరావు.
ఓకే. ఇప్పుడు పొలాలకైతే పొలాలు మొక్కలు నాటిన దగ్గర నుంచి వాళ్ళకి వారానికి వారం మందులు వేయడం కానీ, అలానే ఇప్పుడు వీటిలో ఎలా ఉంటుంది ప్రాసెస్?
ఎట్లా మందులు ఏం కొట్టాలి ఏంటనేది. వీటిల్లో వచ్చేసరికి ఏముందంటే మనం మందులు అయితే ఏం వాడము. ఒక రాణి తేనెటీగ వందల సంఖ్యలో పోతుటీగలు, వేల సంఖ్యలో శ్రామిక ఈగలు ఉంటాయి. మనం కేర్ ఏంటంటే ఇప్పుడు ఒక ప్రాంతం కేవలం పూతల మీద ఆధారపడిన వచ్చేటటువంటి హనీ అనేది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకు ఒక ప్రాంతం ఉన్నది, దోసలు ఉన్నాయి మా ప్రాంతం, మా ఊర్లో దోసల సీజన్ అయిపోయింది. అక్కడ అయిపోగానే తీసుకొచ్చి ఇంకో ప్రాంతం, అంటే ఒక మనకు సీజనల్గా మన ఉభయ రాష్ట్రాల్లో రకరకాల పంటలు వేస్తారు.
ఓకే.
నువ్వులు వేస్తారు, సన్ఫ్లవర్ వేస్తారు, కర్బూజకాయలు వేస్తారు, మాకు దోసలు వేస్తారు, ఆవాలు వేస్తారు, అజ్విన్, వాము పంటలు వేస్తారు.
ఓకే. ఓకే.
అట్లా సీజనల్గా మేము రెండు రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాం లారీలో, ఇట్లా ఈ వ్యాన్లో బాక్స్ అన్నీ వేసేసుకొని వర్కర్ని పెట్టుకొని.
ఓకే.
అప్పుడు ఏం చేస్తామంటే అంటే 3 నెలలు మా ఊర్లో, తర్వాత ఇక్కడ, తర్వాత ఇంకో ప్రాంతం, తర్వాత ఇంకో ప్రాంతం, అట్లా సంవత్సరం మొత్తం కూడా మైగ్రేట్ అవుతూ ఉంటాము.
ఓకే. అచ్చా, ఓకే. ఒక ప్రాంతంలో అంటే ఉండరు.
ఒక ప్రాంతంలో పెట్టి చేయడానికి ఈ తేనెటీగల పెంపక పరిశ్రమ అనేది అనుకూలమైనది కాదు.
ఓకే.
ఎందుకంటే ఆహారం దొరికినప్పుడు మాత్రమే సేకరించుకుంటాయి. ఆహారం లేనప్పుడు మన పూర్వీకులు కానీ ఎట్లయితే వలస వెళ్ళిపోయారు, మనకి ఏమీ లేదు ఆహారం దొరకట్లేదు అనుకున్నప్పుడు అయ్యే పట్టు వదిలిపెట్టి వలస వెళ్ళిపోతాయి.
ఓకే.
అట్లా మనం వ్యాపార రీత్యా చేస్తున్నాం కాబట్టి ఆ తేనెటీగలను మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ పంటల పూతలు ఉన్న కాడ పెడతా ఉంటాము.
ఓకే. ఇప్పుడు ఎలా అన్నా, ఇప్పుడు ఇక్కడ తేనెటీగలు ఉన్నాయి కదా, మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి వేసారనుకో అయ్యే వస్తాయా తేనెటీగలు?
లేదు, తేనెటీగల బాక్సులు మనం వస్తా తెచ్చుకుంటాం, బాక్స్లోనే ఉంటాయి ఈగలు.
ఓకే.
ఇప్పుడు మీరు చూశారు కదా, ఆ ఈగల్ని మనం బయటకు నైట్ తేనెటీగల్ని బయట పగలంతా కూడా ఫీల్డ్కి వెళ్తాయి. ఒక రాత్రిపూట మాత్రమే బాక్సులో ఉంటాయి.
ఓకే.
ఆ రాత్రిపూట బాక్సులో ఉన్నప్పుడు దానికి బయటకు వెళ్లకుండా మనం చక్కగా ప్యాకింగ్ చేస్తాం.
ఓకే. ఓకే.
టేప్ అది వేసేసి ప్యాకింగ్ చేసేసి సీల కొట్టి ప్యాకింగ్ చేసి నైట్ ఉదయం సాయంత్రం 6 నుంచి ఉదయం 6 వరకు నువ్వు ఎంత జర్నీ అన్నా ఈ లోపు మాత్రమే జర్నీ చేయాలి.
ఓకే.
తర్వాత సూర్యోదయం అయిందంటే మాత్రం ఈగలు బయటకు వచ్చేస్తాయి.
ఓకే.
కాబట్టి నైట్ నైట్ జర్నీ చేస్తాం.
ఓకే. అంటే ఈగలు మీతో పాటే ట్రావెల్ కూడా అవుతాయి.
ఈగలు మాతో పాటే ఉంటాయి, ట్రావెల్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
మేము లోకల్ ఈగలు అంటే ఒక్కడ కూడా అక్కడ రాదు. ఇంకొకటి ఏంటంటే ఒక బాక్స్లో ఉన్నటువంటి ఈగలు ఇంకో బాక్స్లో కూడా వెళ్ళవు.
ఓకే.
ఏ బాక్స్లో ఉన్న ఈగలు ఆ బాక్స్కే వస్తాయి.
ఓకే. ఇప్పుడు మీరు పూత అంటున్నారు కదా, ఆ పూత వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి మళ్ళీ తేనె రెడీ అవుతుంది?
మనకి పూతలు వచ్చిన బట్టి ఎన్ని రోజులకు రెడీ అవుతుంది. సన్ఫ్లవర్ ఉంది, సన్ఫ్లవర్లో 20 రోజులకు వచ్చేస్తుంది. అది నువ్వులు ఉంది, కొంచెం టైం పడుతుంది, 30 నుంచి 35 రోజులు.
ఓకే.
దోశలు ఉన్నాయి 40 రోజులు. అట్లా పూతలను బట్టి కూడా టైం సేవ్ అవుతుంది, టైం వస్తూ ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఏంటంటే న్యాచురల్, మనకి భూమి సాయిల్ని బట్టి వస్తుంది, వర్షం పడకూడదు, ప్రకృతిని బట్టి.
ఓకే.
ఓకే.
పూతను బట్టి, భూమిని బట్టి, వాతావరణాన్ని బట్టి, మూడింటి మీద డిపెండ్ అయ్యి ఉండిద్ది. మనం మళ్ళీ అదే కాదు, మన బాక్స్లో కూడా ఈగలు ఉండాలి.
ఓకే. ఓకే.
బాగా స్ట్రెంత్గా ఉంటే కొంచెం 10 మంది ఉన్న ఇంట్లో నలుగురు పని చేస్తుంటారు, ఎక్కువ డబ్బులు వస్తుంటాయి.
హ్మ్.
తక్కువ మంది ఉన్న ఒక వ్యక్తి పని చేస్తారు, తక్కువ వస్తారు. అట్లనే మన ఈగలు కూడా ఎక్కువ ఉండాలి.
ఓకే.
ఎక్కువ ఉంటే తక్కువ టైంలో ఎక్కువ హనీ వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్ని రోజులయిందన్న?
ఇక్కడ మేము పెట్టి 45 రోజులు అవుతుంది. ఈరోజు హార్వెస్టింగ్ చేస్తున్నాం.
ఓకే. మామూలుగా ఇప్పుడు 3 నెలలు ఉంటదన్నారు కదా సీజను. ఇప్పుడు 3 నెలల్లో ఎన్ని సార్లు తీస్తారు తేనె?
3 నెలలు 2 మాట వస్తుంది.
2 మాటలు.
2 మాట వస్తుంది. ఒకసారి అది చెప్పలేం, ప్లస్ are minus ఒకసారి అనేది 2 మాట కన్ఫామ్గా వస్తుంది.
ఓకే. ఇప్పుడు వాటికైతే సెపరేట్ కేరింగ్ అయితే ఏం అక్కర్లా.
సపరేట్ కేరింగ్ కావడం అంటే దాంట్లో ఉంటాయి. మనం డైలీ మనం వ్యవసాయంలో కలిపి ఎట్లా చూసుకుంటూ ఉంటాము, అట్లా వీటికి కూడా వారానికి 2 రోజులు కొంచెం ఎట్లా ఉంది ఏంటని వెరిఫికేషన్ చేసుకుంటే అందులో రాని ఉన్నదా లేదా, అది ఏ మాత్రం వర్క్ చేస్తుంది ఏంటి అనేది మనం గమనించుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే. అంటే ఎలా ఎలా కనిపెడతారన్న మీరు వాటిని?
అది ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. లేదా మాలాంటి సీనియర్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే మేము అన్నీ చెప్తాం.
ఓకే. ఓకే.
కొత్తగా ఉన్నట్టు యువతి యువకులు ఎవరైనా సరే, నిరుద్యోగులు ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. ఇప్పుడు మీరు ఇంత డేర్‌గా ఉన్నారు కదా!
పర్లేదు, కొట్టదు.
వీటికి కూడా ట్రైనింగ్ ఉంటదా?
ఇలా ట్రైనింగ్ అంటే ఆటోమేటిక్గా అదే వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. మీద వాలినప్పుడు కదలకూడదు అంతేనా?
అసలు ఏమి చేయవు, మనం మన భయం చేత కొడతాయి అంతే.
ఆ! ఓకే.
అసలు వాసన చెప్పాలంటే తేనెటీగలు ఈ ఫ్రెండ్లీ బీస్ అనమాట.
ఓకే.
కొన్ని అది కొండ తేనెటీగలు ఉన్నాయి, అవి కొంచెం ప్రమాదకరమైనవి.
ఆ! ఇప్పుడు ఎక్కడున్నాయి?
మన అంతరించిపోయింది ఇప్పుడు అంత పొలాలకు మందులు అవి కొడతా ఉన్నారు చాలా వరకు.
కొండ దగ్గర. హ్మ్.
ఒకప్పుడు ఉన్నాయి కానీ ఇప్పుడు అన్నీ అంతరించిపోయినాయి.
ఓకే. ఓకే.
అంతరించిపోయి అసలు దొరకట్లే తేనె కూడా, చాలా తేనెకి చాలా డిమాండ్ ఉంది.
ఇప్పుడు ఎంతుందన్న సుమారు?
ఇప్పుడు
పర్లేదా?
కేజీ వచ్చేసరికి మేము 250 నుంచి 300కి ఇస్తున్నామమ్మా. అంటే ట్రాన్స్పోర్టు ఒక వాళ్ళదైతే ఒక రేటు, మాదైతే ఒక రేటు.
ఓకే. హ్మ్. టిప్పుకి ఎన్ని కేజీలు అవుతదన్న?
ఒక బాక్స్కి వచ్చేసరికి సుమారుగా ఈగలను బట్టి 3 నుంచి 5 కేజీలు వస్తుంది.
ఓకే. మొత్తం అసలు.
అది ఈగలను బట్టి, అందుట్లో ఉన్న స్ట్రెంత్ని బట్టి ఈగలను బట్టి వస్తుంది.
ఈగలను బట్టి. ఓకే.
3 నుంచి 5 కేజీలు వస్తుంది.
ఓకే.
ఒక్కోదానికి 2 కేజీలు రావచ్చు, ఒక్కోదానికి 7 కేజీలు రావచ్చు.
హుహు.
అది మొత్తం బేజర్ చేసుకుంటే సుమారుగా 3 నుంచి 5 కేజీలు వస్తుంది ఒక బాక్స్కి.
సుమారు అసలు మొత్తం మొత్తం ఒక బాక్స్‌కి మొత్తం టోటల్‌గా.
మొత్తం టోటల్గా ఇప్పుడు మనకి 100 బాక్సులు ఉన్నాయి. 100 ఇంటూ 3 300 కేజీలు,
హ్మ్. ఓకే. 3 క్వింటాలు.
3 క్వింటాలు 300 కేజీలు వస్తుంది.
ఓకే.
నాకు 500 బాక్సులు ఉన్నాయి.
ఓకే.
ఈ పాయింట్ ఒకటి, ఇంకా వేరే సైడ్ ఒక పాయింట్ ఉన్నది, ఈ 2 పాయింట్లు ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మీది ఆన్‌లైన్ డెలివరీలో కూడా ఉందా? అవైలబుల్.
ఆన్లైన్ డెలివరీ ఉంది.
ఓకే.
మన ఉభయ రాష్ట్రాలు కావాలి ఎక్కడికైనా ఇప్పుడు అంతా సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఆన్లైన్ డెలివరీ అంతా ఉన్నది.
హ్మ్. ఓకే. ఎలా అన్నా క్వాలిటీ ఎలా? క్వాంటిటీలో వచ్చేసరికి, ఆర్డర్ వచ్చేసరికి?
క్వాంటిటీ కేజీ నుంచి ఎంతైనా ఇస్తాం.
ఓకే.
కేజీ మినిమం కేజీ అయితే ఉండాలి.
మినిమమ్ కేజీ అయితే ఉండాలి. ఓకే.
ఎందుకంటే మన కొరియర్ ఛార్జీ వచ్చేసరికి 80 నుంచి 100 రూపాయలు వసూలు చేస్తున్నారు కాబట్టి తనకి ఇబ్బంది ఉండకూడదు, మనకి ఇబ్బంది ఉండకూడదుగా.
అవునవును. ఓకే. అవును.
అందుకని మినిమం కేజీ నుంచి ఎంతైనా ఇస్తాం అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి.
ఓకే.
కొరియర్ అవకాశం మనం ఏఎన్ఎల్ కావచ్చు, లేదా అదే మన అన్నీ ఉన్నాయి ఇప్పుడు అవకాశాలు, ప్రొఫెషనల్ కావచ్చు, డిటిడిసి కావచ్చు.
హ్మ్. ఇప్పుడు ఈ తేనె వచ్చేసేసి ఒకే రకమా అన్నా లేకపోతే దాంట్లో ఏమైనా రకాలు ఉంటాయా తేనెలో?
తేనెలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు ఇది వచ్చేసరికి నువ్వులు పంట ఉన్నది ఇక్కడ కోనంకి అనే గ్రామంలో.
ఓకే.
నువ్వుల పూత మీద వచ్చింది నువ్వుల తేనె, దోశ మీద వచ్చినప్పుడు దోశ తేనె, ఆవాల మీద వచ్చిన ఆవాల తేనె.
హ్మ్. ఓకే.
అట్లా ఈ తేనె కూడా పూతలను బట్టి రంగు, రుచి, చిక్కదనం చేంజ్ అవుతూ ఉండిద్ది.
ఓకే.
వాతావరణం బట్టి కూడా కొంచెం ఒక్కో సందర్భంలో పలసగా ఉండిద్ది, ఒక్కో సందర్భంలో చిక్కగా ఉండి, ఒక్కో సందర్భం మరీ చిక్కగా ఉండిద్ది.
ఓకే.
ఈ రేట్లు కూడా ఏరివేషన్ ఉండిద్ది. పూతలను బట్టి తేనె తేడా ఉండిద్ది, దానికి తగ్గట్టుగా రేట్లు కూడా తేడా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర అవైలబుల్?
మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం అవైలబుల్ వచ్చేసరికి నా దగ్గర అజ్విన్ ఒకటి ఉన్నది, ఈ మల్టీఫ్లోరా నువ్వులది ఒకటి ఉన్నది,
హ్మ్. ఓకే. మొత్తం 2 రకాలు.
రెండు రకాల. మళ్ళీ మకరా ఉంది, మకరా తేనె అయిపోయింది, వాంటింగ్ అయితే అది అమ్మేసేసాను.
ఓకే.
ప్రస్తుతం వచ్చేసరికి నా దగ్గర అజ్విన్ మల్టీఫ్లోరా ఉన్నది.
వాటి రేట్లు ఎలా ఉంటాయన్న?
అజ్విన్ వచ్చేసరికి కొంచెం రేటు పెంచానండి, అది మెడికల్ ఎలివేషన్ కలిగింది. మీరు కావాలంటే గూగుల్లో చూడండి, అజ్విన్ హాని బెనిఫిట్స్ అని కొట్టండి, గూగుల్లో వచ్చేస్తుంది.
హ్మ్.
దానికి అంత రేటు పెట్టొచ్చు మనం.
ఓకే.
అది మల్టీఫ్లోరా ఇది కొంచెం తక్కువ, మల్టీఫ్లోరా కొంచెం తక్కువ ఉంటుంది.
ఇంకోటి? ఇంకోటి ఓకే. అది ఎంత ఉంటుంది? హ్మ్.
రేర్ ఫ్లేవర్ అజ్విన్ అనేది రేర్ ఫ్లేవర్ అనమాట.
ఓకే.
ఎక్కడో మనం చాలా దూరం వెళ్ళి తీసుకొచ్చాము ఆ తేనె.
ఓకే. అన్న మర్చిపోయా, ఇప్పుడు ఈ తేనెటీగలు ఉంటాయి కదా, అవి ఎలా మీరు కొంటారా లేకుంటే ఎలా తీగల్ని?
తేనెటీగలు అనేది మనకు మన ఏపీకి వచ్చేసరికి 70 సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంతకుముందు సెరానా ఇండికా అని చిన్న ఈగలు ఉండేవి, పుట్ట తొర్ర ఈగలు.
ఓకే.
ఆ పుట్ట తొర్ర ఈగలు అంతరించిపోయినాయి.
ఓకే.
అంతరించిపోవటాన్ని మన పంటల దిగుబడి ఎట్లా, మనం ఒక పంట ఒక పువ్వు నుంచి కాయ తయారవ్వాలంటే దానికి పాలినేషన్ జరగాలి. పాలినేషన్ జరగాలంటే అది పాలినేషన్ చేయగలిగేది ఈ సృష్టిలో ఒక తేనెటీగ.
ఓకే.
అంటే ఇంకా ఇతర కీటకాలు కూడా ఉన్నాయి, తేనెటీగ బాగా చేస్తుంది, 100కి 100% పాలినేషన్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి తేనెటీగల పెంపకం పెడితే ఏంటంటే రైతుకు దిగుబడి వస్తుంది, మన ప్రజలకు ఆహారం సమృద్ధిగా ఉంటుంది, బలమైన ఆహారం వస్తుంది, తేనెటీగల పెంపకదారుడికి జీవనోపాధి వస్తుంది.
ఓకే.
ఆ తేనె తినడం వల్ల ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
తేనెటీగల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి అంటారు.
ఉన్నాయి తేనె పెట్టెల్లో ఒక తేనె కాదండి, తేనె తీసుకోవచ్చు, మైనం తీసుకోవచ్చు, పిప్పోడు తీసుకోవచ్చు, ప్రొపోలిస్ తీసుకోవచ్చు, తేనె విషం కూడా తీయొచ్చు.
ఓకే. హ్మ్. బా
ఇవన్నీ మేము తీయగలము. ఎవరన్నా ఏ ప్రోడక్ట్ కావాలన్నా మమ్మల్ని సంప్రదిస్తే మేము దాన్ని సప్లై చేస్తాం. తేనెటీగలు కావాలన్నా కానీ సేల్ చేస్తాం.
ఓ సేల్ కూడా ఉందా తేనెటీగలు?
సేల్స్ కూడా తేనెటీగలు కావాలన్నా కానీ ఆసక్తి ఉన్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి నేర్చుకొని మళ్ళీ ఇడిగా వాళ్ళు పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.